హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavieverything cooking and craft. ఈరోజు saggubiyam బియ్యంపిండివడియాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు కప్పుల సగ్గుబియ్యం ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. తెల్లారే వరకు ఇలా బాగా నానిపోయి ఉంటాయి. మీకు వీలు కాలేదంటే ఫోర్ అవర్స్ ముందైనా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ దోశ పిండిలాగా పట్టుకోవాలి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఇది పక్కన పెట్టుకొని స్టవ్లో టు హై ఫ్లేమ్లో ఒక గిన్నె పెట్టుకొని టూ లీటర్స్ వాటర్ పోసుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ nuvvulu, one table spoon jeelakara, one and half tablespoon omma వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక బాగా మరిగించాలి. ఎంత ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోయింది. ఇలా నీటిని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన నీటిలో ఒక కప్పు బియ్యం పిండి వేసి బాగా కలుపుకోవాలి. మీకు వాటర్లో వేసైనా కలుపుకోవచ్చు, నేను డైరెక్ట్గా వేసుకున్నాను. బియ్యం పిండి వేసాక ఇలా బాగా కలుపుకోవాలి, అందులో మొత్తం కలిసిపోయేలాగా. ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ను కలుపుతూ వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా బాగా వస్తుంది. ఎండిన తర్వాత ఎలా తీస్తే విరగకుండా ఉంటాయో, పిల్లల కోసం కలర్ఫుల్గా వడియాలు రావడానికి ఎలా చేయాలో చెప్తాను. వీడియో చివరి వరకు చూసేయండి. సగ్గుబియ్యం వేసాక ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. పది నిమిషాలు ఇలాంటి టైట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా ఉడికించిన తర్వాత మరో పది నిమిషాలు ఉడికిస్తే పొంగులాగా వచ్చి ఇలా అవుతుంది. ఇది పర్ఫెక్ట్గా వచ్చింది అన్నట్టు బాగా ఉడికిపోయాయండి సగ్గుబియ్యం. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ లోపలికి అనుకుంటూ కలుపుతూ ఉండాలి, పైన ఉండలు కట్టేయకుండా ఉంటుంది. నెక్స్ట్ ఒక స్పూన్ సహాయంతో ఇలా ఒత్తుకోవాలి, లేదంటే ఇలా చేత్తోనైనా పెట్టుకోవచ్చు. నేను తీసుకున్న పిండిలో కొద్దిగా ఇలా పక్కన తీసి పెట్టుకొని అందులో ఫుడ్ కలర్ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి పిల్లలు చాలా ఇష్టపడతారండి కలర్ఫుల్గా. బయట అడగకుండా ఇంట్లోనే అప్పటికప్పుడు వేయించి పెట్టవచ్చు. ఇలా వేసుకున్నాక నేను టూ డేస్ ఆరబెట్టుకున్నాను. ఫస్ట్ ఇంట్లోనే వేసి ఆరబెట్టి నెక్స్ట్ వీటిని తీసుకెళ్ళి ఎండలో టూ డేస్ ఆరబెట్టాను. చాలా బాగా ఎండిన తర్వాత వీటిని వెనకాల తిప్పి కొంచెం వాటర్ చిలకరించుకొని తీస్తే, నిదానంగా తీస్తే చాలా బాగా విరిగిపోకుండా వస్తాయండి. Please like and share, subscribe చేసుకోండి అబ్బా ప్లీజ్. ఎండిన వాటిని బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. లో టు హై ఫ్లేమ్లో ఆయిల్లో వేపితే చాలా బాగా పొంగి టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చూడండి ఎంత బాగా పొంగాయో, పువ్వులాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలకు బాగా నచ్చేసాయి. కలర్ఫుల్గా కావాలి అని అడుగుతున్నారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like and share, subscribe చేసుకోండి అబ్బా ప్లీజ్.